హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి meeshoలో నుంచి నేను బుక్ చేసుకున్న 9 రూపీస్ డీల్స్ ప్రోడక్ట్స్ అండి. అందరూ ఇంకా ఇప్పటికి కూడా ఫేక్ అని మెసేజ్లు పెట్టడము, అలాగే మాకు బుక్ అవ్వట్లేదు, మీకు ఎలా బుక్ అవుతున్నాయి అని చెప్పేసి చాలామంది ఇంకా మెసేజెస్ అయితే చేస్తున్నారు. మీకు కూడా బుక్ అవుతాయండి, ట్రై చేయండి. నేను డైలీ నైట్ 8 o'clock అయితే ట్రై చేస్తూ ఉంటాను. అలాగే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు ఆఫర్స్ పెట్టినప్పుడు కూడా ట్రై చేస్తూ ఉంటాను. నాకు బుక్ అవుతున్నాయి. లాస్ట్ 2 మంత్స్ అయితే బుక్ అవ్వలేదు, ఎందుకంటే అప్పుడు చాలామంది ట్రై చేశారేమో, అందుకే బుక్ అవ్వలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక 20 డేస్ నుంచి అయితే ట్రై చేస్తున్నాను, మంచిగా మళ్ళీ బుక్ అవుతున్నాయి. ఇది చూసారు కదా, నాకు 9 రూపీస్కే వచ్చిందనమాట. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, మంచి స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. మజ్జిగ చిలకడానికి ఒకటి, ఇంకొకటి అల్లం కానీ చీజ్ కానీ అలా తురుముకోవడానికి అనమాట. రెండు కలిపి వచ్చాయి 9 రూపీస్కే, కాంబోలోనే 2 కలిపి 9 రూపీస్కే వచ్చిందనమాట. క్వాలిటీ మాత్రం సూపర్ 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 అనమాట. మీరు కూడా ట్రై చేయండి, బుక్ అవ్వకుండా ఏమీ ఉండయండి. నాకేదో meesho వాళ్ళు పంపించి అలా అయితే ఏమీ కాదు, నేను నా ఓన్ మనీతో నేను మాత్రమే బుక్ చేసుకుంటున్నాను 9 రూపీస్కి. మీరు డైలీ నైట్ అయితే 8 o'clock అయితే ట్రై చేయండి, వస్తాయి. ఇంకా ఇదేమంటే వాషింగ్ మిషన్ లాండ్రీ బాల్స్ అనమాట. మనకి బట్టలు అనేవి నీట్గా క్లీన్ అవుతాయంట. నేను కూడా ఫస్ట్ టైము ఇది తెప్పించడము. ఒకసారి నేను కూడా వేసి ట్రై చేస్తాను. మనకి బట్టలు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు బట్టలతో పాటు ఇవి కూడా అందులో అక్కడక్కడ ఒక్కొక్కటి వేయాలంట. వేసి మనము వాష్ చేస్తే మురికి అయితే చాలా బాగా క్లీన్ అవుతుందంట. ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను. ఇది కూడా 9 రూపీస్కే వచ్చిందండి. ఇవాళ నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ 9 రూపీస్వే అనమాట. 49 కానీ 99 కానీ ఒక్కటి కూడా లేదనమాట, అన్నీ 9 రూపీస్వే. ఇంకా ఇదేంటంటే పిల్లలు ఆడుకునేది, చిన్న గేమ్ లాగా ఆడుకోవడానికి ఇదైతే బుక్ చేశాను అనమాట. ఇంకా మా చిన్నోడు ఏంటంటే ఊరికే ఫోన్ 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 అనే ఆడుతూ ఉన్నాడు. అందుకని చెప్పేసి కొంచెం వాడి మైండ్ డైవర్ట్ చేయడం కోసం ఇదైతే బుక్ చేశాను. ఇది కూడా 9 రూపీస్ డీల్స్లోనే వచ్చింది లక్కీగా, అందుకని చెప్పేసి ఇదైతే బుక్ చేశాను 9 రూపీస్కే. విత్ ప్రూఫ్స్, స్క్రీన్ షాట్స్ అవన్నీ అయితే నేనేం పెట్టట్లేదు. లాస్ట్ వీడియోలో కూడా విత్ స్క్రీన్ షాట్స్ ప్రూఫ్స్ పెట్టాను. అది చూడకపోతే ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇవన్నీ కూడా 9 రూపీస్కే బుక్ చేశాను నేను. ఇదేంటంటే స్ట్రా అనమాట, ప్లాస్టిక్ స్ట్రా వస్తాయి. ఇవి చిన్న క్లిప్స్ అనమాట. ఆ స్ట్రా అన్ని జాయింట్ చేసి పిల్లలైతే ఆడుకోవడానికి కోసం, అంటే ఏవైనా వాళ్ళకి నచ్చింది ఏమైనా బిల్డింగ్స్ కట్టడము అట్లా, ఏమైనా బొమ్మల్లాగా తయారు చేయడము అట్లా ఏవైనా చేసుకోవచ్చు అనమాట దీంతో. ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. అవి చిన్న క్లిప్స్ అనమాట. స్ట్రాని జాయింట్ చేయడానికైతే ఇలా క్లిప్పుల్లాగా ఇచ్చారు. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా ఇది బుక్ చేసినప్పటి నుంచి అయితే మా చిన్నోడైతే బాగానే ఫోన్ అయితే పక్కన పెట్టి కొంచెం కొంచెం ఒక 10% అయితే తగ్గించి ఈ దీని వైపు అయితే తిరిగాడనమాట. ఇది ఆడుకుంటూ ఉన్నాడు బాగానే. ఇంకా కొంచెం డైవర్ట్ అయితే చేయాలి వాడిని. ఇలా పెట్టి ఏవైనా బొమ్మల్లాగా తయారు చేసుకొని ఆడుకోవడం. మీకు ఫస్ట్ ఒక పేపర్ చూపించాను కదా, ఆ పేపర్లో మనకి అన్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేటివి కొన్ని పిక్చర్స్ అయితే ఇచ్చాడు. ఆ పిక్చర్ని చూసి మనం పిల్లలకు చూపించి ఇవైతే తయారు చేయించవచ్చు అనమాట. ఇలా ఇదైతే బుక్ చేశాను మా చిన్నోడి కోసము. ఇంకా ఉన్నాయండి 9 రూపీస్వి. ఇంకా ఇప్పుడు చూపించేదైతే మనకి చిన్న జ్యువెలరీ సెట్ అనమాట. ఇందులో నేను 2 or 3 colours already book చేశాను 9 రూపీస్లోనే. ఇప్పుడు ఇది కూడా 9 రూపీస్లోనే బుక్ చేశాను. ఇది కూడా క్వాలిటీ సూపర్గా వచ్చింది. మంచి క్రిస్టల్ సెట్ అనమాట. క్రిస్టల్స్ అయితే ఒరిజినల్ క్రిస్టల్స్ ఇచ్చారు. స్టోన్స్ కూడా మనకి ఆర్డినరీ స్టోన్స్ ఇవ్వకుండా మనకి సీజెడ్ స్టోన్స్ లాగా ఇచ్చారనమాట. ఇంతకుముందు 3 కలర్స్ బుక్ చేశాను నేను 9 రూపీస్లో. ఇప్పుడు ఇది కూడా 9 రూపీస్కే బుక్ చేశాను. సూపర్గా వచ్చింది క్వాలిటీ కూడా. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, మార్చ్ 15th to 19th వరకు మనకి ఇప్పుడు మళ్ళీ మహా ఇండియన్ సేవింగ్ సేల్ అయితే జరుగుతూ ఉంది. మళ్ళీ ఆఫర్స్ స్టార్ట్ అవుతాయన్నమాట. మనకి మీరు డ్రెస్సెస్ కానీ కిచెన్స్ వేర్ కానీ ఎన్ని ఐటమ్ ఏది బుక్ చేసుకోవాలన్నా ఈ ఆఫర్ టైంలో బుక్ చేసుకోండి. మనకి తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. అంటే 70% అప్ టు 70% ఆఫ్ అని మనకి మహా ఇండియన్ సేవింగ్ సేల్ జరుగుతుంది కదా. అలా మార్చ్ 15th to 19th వరకు ఆఫర్లు అయితే ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ 4 డేస్లో అయితే బుక్ చేసేసుకోండి. ఇంకా ఆ సెట్ అయితే 9 రూపీస్కి వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఇది కూడా ఏంటంటే ఓటీజీ అడాప్టర్ అనమాట. సి పిన్ లాగా వచ్చింది. సి పిన్ మనకి మొబైల్ ఛార్జర్ అవి ఉంటాయి కదా, అలా సి పిన్ మనకి ఛార్జర్ లాగా కేబుల్ లాగా వచ్చిందనమాట. అడాప్టర్ ఇవి కాంబో వచ్చింది, 2 వచ్చాయన్నమాట. చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. అంటే మనకి ల్యాప్టాప్స్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవడం కోసం అనమాట. ఇది కూడా 9 రూపీస్కే వచ్చిందండి. కాకపోతే పిక్చర్లో అయితే మనకి చాలా పెద్దగా చూపించారనమాట, కానీ చిన్న సైజులో వచ్చాయి. 2 వచ్చాయన్నమాట. ఇంకా ఇది కూడా 9 రూపీస్కే వచ్చిందండి. ఇదేంటంటే మనకి ఫ్రిడ్జ్లో మ్యాట్స్ అనమాట, ఫ్రిడ్జ్లో వేయడానికి బాగున్నాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా చూడండి మోడల్ కూడా చాలా బాగుంది కదా, ఇలా నేమ్స్తో వచ్చిందనమాట. ఇది కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. 4 మ్యాట్స్ వచ్చాయి. డబల్ డోర్ ఫ్రిడ్జ్ వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. చిన్న ఫ్రిడ్జ్ వాళ్ళకైతే 3 వస్తాయి కదా, 3 అయినా వాడుకోవచ్చు, ఇంకొకటి దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను 9 రూపీస్ డీల్స్లో అయితే ఇలా అన్ని ప్రోడక్ట్స్ అయితే బుక్ చేశాను. ఇంకొక 2 ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, అవి ఇంకా రాలేదు, వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా తక్కువ ప్రైస్లో మీరు కూడా నైట్ డైలీ 8 o'clock అయితే ట్రై చేయండి, మీకు కూడా బుక్ అవుతాయి. నాకు మంచిగా బుక్ అవుతున్నాయి, మీకు కూడా బుక్ అవుతాయి అనమాట. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel Lasya G vlogs. Thanks for watching. Bye.